INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధిలో శ్రావణ మాసంలో పవిత్ర లక్ష్మీవారం పర్వదినం సందర్భంగా అర్చకులు సాయి శర్మ ఆధ్వర్యంలో సాయంకాల సమయంలో ఐదు గంటల నుండి సహస్ర దీపాలంకరణ పూజా కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిల్లంగి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వచ్చి ఈ సహస్ర దీపాలంకరణలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో తగిన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో గొల్లప్రోలు గ్రామానికి చెందిన ముమ్మిడి రాజ్యలక్ష్మి కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఇలా వచ్చి వెనక్కి ఇలా వచ్చి.
లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవుడతాం లోకైక దీపాంకురాం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయంలోను మరియు అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలోను శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఈ గురువారం రోజున సాయంత్రం ఈ గురువారం రోజున సాయంత్రం సహస్ర దీప ప్రజ్వలన కార్యక్రమం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి చిల్లంగి గ్రామంలోనే కాకుండా పరిసర ప్రాంత గ్రామాల్లో కూడా భక్తులు యాభై మంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో వైభవపేతంగా జరిపించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించిన భక్తుల యాభై మందికి అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మరీ మరీ కోరుతున్నాం. అలాగే రేపు శ్రావణ ఆఖరి శుక్రవారం సందర్భంగా సా ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మవారికి కుంకుమార్చన నిర్వహిస్తారు. కావున ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులతో ఎంతో వైభవోపేతంగా మరియు మన చిల్లంగి గ్రామంలో ఉన్న కమిటీ వారు మరియు భక్త మహాశయులు యాభై మంది ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా నడపడం జరిగింది. కావున ఈ యొక్క లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మరీ మరీ కోరుకుంటూ గోవిందా గోవిందా.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.